Smart Cut Pro nine point three వర్షన్లో ప్రాక్సీ ఎడిటింగ్ ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ప్రాక్సీ ఎడిటింగ్ ఎందుకు చేయాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మీ వద్ద తక్కువ కాన్ఫిగరేషన్ కలిగిన సిస్టమ్ ఉండి మీరు హై రెజల్యూషన్ అనగా ఫోర్ కే లాంటి వీడియోస్ని ఎడిట్ చేసి స్మూత్గా ఎక్స్పోర్ట్ పెట్టాలనుకున్నప్పుడు ఇలాంటి సందర్భాల్లో ప్రాక్సీని యూజ్ చేస్తే చాలా స్మూత్గా రన్ అవుతుంది. ప్రాక్సీ చేయటం వలన లో కాన్ఫిగరేషన్ ఉన్న సిస్టమ్ మీద హై రెజల్యూషన్ ఉన్న వీడియోస్ని స్మూత్గా ట్రాన్సాక్షన్స్ కానీ, వీడియో ఫిల్టర్స్ కానీ, ఎక్స్పోర్టింగ్ కానీ, అదేవిధంగా ఎడిట్ చేసేటప్పుడు వీడియో క్లిప్స్ ల్యాగ్ అవటం, స్లో అవటం, స్ట్రక్ అవటం ఇలాంటివన్నీ కూడా ఇబ్బందులు లేకుండా ప్రాక్సీ చేయటం వలన స్మూత్గా ఎడిట్ చేసుకోవచ్చు. మీరు ఎడిట్ చేసుకునేటప్పుడు స్మూత్గా రియల్ టైంలో ప్లే అవుతుంది. ఉదాహరణకి మీరు ఎఫెక్ట్లు వేసేటప్పుడు కానీ, కలర్ కరెక్షన్ చేసేటప్పుడు కానీ, స్లో మోషన్ చేసేటప్పుడు కానీ, ఆల్టో ట్రాన్సాక్షన్ అప్లై చేయటం కానీ, ప్రత్యేకమైన వర్క్లు ప్రాజెక్టులు చేయాలన్నా ఈ ప్రాక్సీ చేసుకొని స్మూత్గా బెస్ట్ అవుట్పుట్ని ఇవ్వచ్చు. ఎక్స్పోర్టింగ్ విషయానికి వస్తే మీరు అద్భుతమైన క్వాలిటీతో ఎక్స్పోర్టింగ్ చేసుకోవచ్చు. లో కాన్ఫిగరేషన్ గల సిస్టంలో ఎడిట్ చేసుకున్నప్పుడు మీకు వచ్చే సమస్యలన్నింటినీ కూడా ప్రాక్సీ చేయటం ద్వారా అన్ని సమస్యలు కూడా క్లియర్ అవుతాయి. ఇప్పుడు ప్రాక్సీ ఎలా చేయాలో తెలుసుకుందాం. స్మార్ట్ కట్ ప్రో ఐకాన్ మీద డబుల్ క్లిక్ చేయగానే రైట్ సైడ్న Smart Cut Pro launcher open అవుతుంది. ఈ లాంచర్లో ప్రాక్సీ అనే ఆప్షన్ ఇవ్వటం జరిగింది. ఈ ప్రాక్సీ మీద డబుల్ క్లిక్ చేయగానే ప్రాక్సీ ఫైల్ క్రియేటర్ అని ఒక డైలాగ్ బాక్స్ అనేది మనకి కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి బ్రౌజ్ ఫోల్డర్లోకి వెళ్తాను. నేను ఎడిట్ చేయాలనుకుంటున్న హెవీ వీడియో క్లిప్స్ని ఫోల్డర్ని సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేయగానే ఈ ఫోల్డర్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ కలిగిన ఫోల్డర్స్ ఉన్నాయి. Five K, Apple format, drone format, అదేవిధంగా M O V twenty five frames, fifty frames, hundred frames. కామన్గా వెడ్డింగ్ ప్రాజెక్ట్లో అన్ని రకాల కెమెరాలు ఉంటాయి కాబట్టి ఈ ఫోల్డర్లో కూడా అన్ని రకాల వీడియో ఫార్మాట్లు కలిగి ఉన్నాయి. ఈ అన్ని రకాలు కలిగినటువంటి ఫోల్డర్ని పాత్ని సెలెక్ట్ చేసి ఓకే చేశాను. ఈ ఫోల్డర్లో ఉన్నటువంటి అన్ని వీడియోస్ యొక్క కౌంట్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. తర్వాత నేను హార్డ్వేర్ ఎన్కోడర్ అనే ఆప్షన్లోకి క్లిక్ చేశాను. దీంట్లో మూడు రకాల ఆప్షన్ కలిగి ఉన్నాయి. ఒకటి ఇంటెల్, రెండు ఎన్విడియా, మూడు సాఫ్ట్వేర్. మదర్ బోర్డ్ ద్వారా ప్రాక్సీ ఎన్కోడ్ చేయాలంటే ఇంటెల్ మదర్ బోర్డు ఇక్కడ ఉంది కాబట్టి ఇంటెల్ మదర్ బోర్డ్ సెలెక్ట్ చేసి ప్రాక్సీ ఎన్కోడింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా హార్డ్వేర్ బేస్డ్ గ్రాఫిక్ కార్డు ఉన్నట్టయితే ఎన్విడియా సెలెక్ట్ చేసుకొని ఎన్విడియా ప్లేస్లో మీ సిస్టంలో ఏఎండి గ్రాఫిక్ కార్డ్ కానీ మరే ఇతర గ్రాఫిక్ కార్డ్ ఉన్నా కూడా ఆ గ్రాఫిక్ కార్డ్ చూపిస్తుంది. దాని ప్లేస్లో మీరు గ్రాఫిక్ కార్డ్ని సెలెక్ట్ చేసుకొని స్పీడ్గా proxy encode hardware based graphic card మీద మీరు ప్రాక్సీ చేసుకోవచ్చు.
ఒకవేళ గ్రాఫిక్ కార్డ్ ఇష్యూ ఏదైనా ఉన్నప్పుడు సాఫ్ట్వేర్ను ఉపయోగించి కూడా మీరు ప్రాక్సీని చేసుకోవచ్చు. ఎన్విడియా గ్రాఫిక్ కార్డ్ ద్వారా నేను ప్రాక్సీ మొదలుపెట్టాను. ఇప్పుడు ప్రాక్సీ కంప్లీట్ అయ్యింది. ప్రాక్సీ అనేది ఉదాహరణకు ఒక గంట వీడియోని మనం ప్రాక్సీ చేసినట్టయితే ఇరవై నిమిషాలు కానీ హాఫ్ అన్ అవర్ కానీ పడుతుంది. అదేవిధంగా హార్డ్వేర్ బేస్ మీద ఆధారపడి ఉంటుంది. ప్రాక్సీ కంప్లీట్ అయిన తర్వాత ప్రాక్సీ చేసినటువంటి డెస్టినేషన్ ఫోల్డర్ని సెలెక్ట్ చేశాను, వెడ్డింగ్ ఫోల్డర్. ఈ వెడ్డింగ్ ప్రాక్సీ ఫోల్డర్లో ఎంవీఎక్స్ అనే ఫైల్ నేమ్ ఉన్నవి ప్రాక్సీ ఫైల్స్ అనమాట. ప్రాక్సీ కంప్లీట్ అయిన వీడియో ఫైల్స్ని స్మార్ట్ కట్ ప్రోలో ఎలా ఎడిట్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు smart cut pro application open చేశాను. న్యూ మీద క్లిక్ చేశాను. న్యూ క్లిక్ చేయగానే డిఫాల్ట్గా ప్రీసెట్ వచ్చింది. ఈ ప్రీసెట్లో ప్రాక్సీ ఎడిట్ అని ఫైల్ నేమ్ ఇచ్చి ఓకే క్లిక్ చేశాను. ఇప్పుడు సాఫ్ట్వేర్ యొక్క ఇంటర్ఫేస్ ఓపెన్ అయింది. దీంట్లో ప్రాక్సీ చేసిన తర్వాత ఇంపోర్ట్ ఫోల్డర్ని సెలెక్ట్ చేసుకోవడానికి బిన్ మీద సెలెక్ట్ చేసి ఇంపోర్ట్ ఫోల్డర్ మీద క్లిక్ చేశాను. నా కంప్యూటర్లో ఎఫ్ డ్రైవ్లో వెడ్డింగ్ ఫోల్డర్లో ఆల్రెడీ ప్రాక్సీ అయినటువంటి ఫోల్డర్ని సెలెక్ట్ చేశాను. ఇప్పుడు బిన్లోకి ప్రాక్సీ అయినటువంటి వెడ్డింగ్ ఫోల్డర్ అంతా కూడా ఇంపోర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే four K video files, proxy అయిన వీడియో ఫైల్స్ని ఒకసారి ప్రాపర్టీ చెక్ చేస్తే ఆటోమేటిక్గా లో రెజల్యూషన్ క్వాలిటీతో చేంజ్ చేసుకుంది. అదేవిధంగా యాపిల్ మొబైల్ సంబంధించిన వీడియో ఇక్కడ ఫార్మాట్ని ప్రాక్సీ చేసిన ఫైల్స్ని చెక్ చేద్దాం. అదేవిధంగా డ్రోన్ ఫైల్స్ని చెక్ చేస్తే ఏ వీడియో ఫార్మాట్కి సంబంధించిన ఫైల్ని ఆ వీడియోకి సంబంధించిన ప్రాక్సీ ఆటోమేటిక్గా లో రెజల్యూషన్ క్వాలిటీతో వీడియోని కన్వర్ట్ చేసుకుంటుంది. టైం లైన్ మీద ఎడిట్ చేసుకోవటానికి నేను ప్రాక్సీ అయిన వీడియో ఫైల్స్ అన్నింటినీ కూడా టైం లైన్ మీద డ్రాగ్ చేశాను. జూమ్ చేసి టైం లైన్ని ప్లే పెట్టి చూద్దాం. చాలా స్మూత్గా టైం లైన్ మీద వీడియో అనేది రన్ అవుతుంది. యథావిధిగా ఎడిటింగ్ చేసుకోవటానికి ట్రాన్సాక్షన్స్ వేసినా సరే, ఎడిట్ చేసినా సరే, వీడియో ఫిల్టర్స్ వేసినా సరే చాలా స్మూత్గా రన్ అవుతుంది. టైం లైన్ మీద వేసిన వీడియోని సెలెక్ట్ చేసి ఒకసారి ఆటో ట్రాన్సాక్షన్స్ అప్లై చేసి చూద్దాం. ఆటో ట్రాన్సాక్షన్ అప్లై చేసిన తర్వాత ప్లే పెడితే చాలా స్మూత్గా ఫాస్ట్గా రన్ అవుతుంది. ఇక ప్రాక్సీ చేసిన తర్వాత మనం ఎక్స్పోర్ట్ చేయడానికి విషయానికి వస్తే, ఎక్స్పోర్ట్ చేయడానికి మొదటగా నేను ఫైల్లోకి వెళ్తాను. ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేశాను. ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేయగానే ఎక్స్పోర్టింగ్ డైలాగ్ బాక్స్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది. క్లయింట్కి మీరు ఫుల్ హెచ్డి కావాలంటే ఫుల్ హెచ్డిని సెలెక్ట్ చేసుకుంటాం. టూ కే కావాలంటే టూ కే మీద క్లిక్ చేసి ఎక్స్పోర్ట్ పెడతాం. అదేవిధంగా ఫోర్ కే కావాలంటే ఫోర్ కే మీద సెలెక్ట్ చేస్తాము. ఆ తర్వాత ఫైల్ నేమ్ ఇచ్చి ఫోర్ కే ఎడిటింగ్ ప్రీసెట్ అని ఇక్కడ ఫైల్ నేమ్ టైప్ చేసి ఓకే మీద క్లిక్ చేయగానే ఎక్స్పోర్టింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఈ ఎక్స్పోర్ట్ చేసే టైంలో ప్రాక్సీ అయిన ఫైల్స్ కాకుండా ఒరిజినల్ లొకేషన్లో ఉన్నటువంటి వీడియో ఫైల్స్ని ఎక్స్పోర్టింగ్ తీసుకొని బెస్ట్ క్వాలిటీతో అవుట్పుట్ ఇవ్వటం జరుగుతుంది.